నాటు కావాలి కాదు బిడ్డ.
ఆట పాటలతో నాట్లు.
ఆట పాట ఆడతానా నాటేస్తానా.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన ఈరోజు మొత్తం నాట్ల జోరు సాగుతుంది. మా అన్నయ్య వదిన అందరు బిజీ బిజీగా ఉన్నారు. పొద్దున్నే ఫోన్ చేసి ఈరోజు నాట్ల వేస్తు నాట్లేస్తున్నాం అక్క, తొందరగా వచ్చేసాయి, తొందరగా అంటే ఇంటి పని ఇట్లా కంప్లీట్గా తొందరగా చేసి తొందరగా వచ్చేసాయి, వీడియోస్ మంచి మంచి వీడియోస్ తీసుకోవచ్చు అనేసి చెప్తే మనకేముంది, ఫ్రీ బస్సా, ఇంటి ముందు బస్ ఎక్కినా దిగినా. మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసిన. సో అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే బావి దగ్గరికి అయితే వచ్చేసిన. ఇగో మొత్తం బిజీ బిజీ. ఇక్కడేమో మా బాబాయ్ అండ్ మా అన్నయ్య ఇద్దరు కలిసి ఏమో నారైతే తీసుకెళ్తున్నారు. సో మా సైడ్ అయితే ఇలా పాత చీరలల్లో తీసుకెళ్తారండి. ఇలా తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే ఒకటేసారి ఎక్కువ నార అనేది తీసుకెళ్ళొచ్చు. సో మొత్తానికైతే పొలంలో దిగాలనుకుంటున్నా, ఇక దిగాలి. పొలంలోకి వచ్చేసిన మొత్తానికైతే.
నాటైతే వేస్తున్నాం.
ఒక దగ్గర మూడు ఎకరాలు అవి అయిపోయినాయి, ఈ రెండు ఎకరాలు ఇవి నాటేస్తున్నారు. సో చూడాలి వీళ్ళందరూ పాటలు పాడతారా డాన్స్ వేస్తారా అడుగుతున్నాము,
చేస్తున్నాం.
రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ మా వదిన అందరికి నారు పంచుకుంటూ ఇక్కడైతే వెన ఎవరైనా వెనకబడిన వాళ్ళు ఎవరైనా ఉన్న ఉంటే వాళ్ళకేమో నాటేస్తుంది. అంటే వాళ్ళ వెనకాల వెనకబడిన వాళ్ళ వెనకాల నాటేస్తుంది అన్నట్టు.
అంటే పెళ్లి కొంచెం రంగా.
సో తను మా వదిన అయితే మ్యారేజ్ అంటే మా వదినకి మ్యారేజ్ కాకముందే అగ్రికల్చర్ పని అనేది అన్నీ నేర్చుకుంది. సో అన్ని పనులు వచ్చు, వ్యవసాయం పనులు అన్నీ వచ్చు. నాటేయడం అయితే అస్సలు రాదు, లైఫ్లో ఫస్ట్ టైం. మళ్ళీ వచ్చు పోజుల కోసం అయితే కాదు, నిజంగా నాకు నాటేయడం అస్సలు రాదు.
ఇప్పుడు నేర్చుకోతి.
కదరా కదరా
मार सालेर नहीं लाइन कर ले।
నాటేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. అలా కాదు ఇలా లైన్గా వెళ్ళాలి అండ్ గ్యాప్ ఎక్కువ ఇవ్వకూడదు అండ్ తక్కువ కూడా ఉండకూడదు, కరెక్ట్గా రావాలి అనేసి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చెప్తున్నారు నాకైతే. సరే కొన్ని కొన్ని ఫాలో అయ్యి కొద్దిగా అయితే వేశాను, పర్లేదు వచ్చింది. సో ఆ సంతోషంలో ఇంకొద్దిగా వేయాలనిపించింది నాటు, నాకు పని వస్తుందని. సో ఇంకొద్దిగా నాటేస్తుంటే మా వదిన నీ పక్కనున్న ఆమె చూడక్క ఎట్లేస్తుందో ఇగో అట్లా వేయాలి అని అంటే, వామ్మో ఎంత ఫాస్ట్గా నాటేస్తుందో, ఎంత ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళకు పొద్దున్న లేచిన దగ్గర నుంచి అగ్రికల్చర్ పని చేస్తూ ఉంటారు కదా, వ్యవసాయం పనులు, అలా అలవాటు. సో మనం ఎప్పుడు దిగలే, ఈ మధ్యలోనే తెలుసుకుంటున్న అన్ని వ్యవసాయం పనులు. సో అదే ట్రై చేస్తున్నాను ఇక్కడ. అంతలోనే మా అన్నయ్య వచ్చి ఏంటి వీళ్ళని డిస్టర్బ్ చేస్తున్నావా ఏంటి అంటే, డిస్టర్బ్ కాదన్నయ్య హెల్ప్ చేస్తున్నాను నేను అనేసి అంటున్నా. ఇక వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని సపరేట్గా వేరే మడిలోకి వెళ్ళి నాటేస్తున్నా.
మళ్ళీ వేస్తున్నారు. నేను ఒక్కదాన్నే సపరేట్గా ఇక్కడికి వచ్చి నాటేస్తున్నా, ఎందుకంటే కొద్దిగా ఇటు అటు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు చూసి తర్వాత అడ్జస్ట్ చేసుకుంటారని. మా నాన్న ఇగో పక్కన నుంచి వెటకారం చేస్తున్నాడు, పని రాదని సపరేట్ గా వేరే మడిలోకి పోయి నాటేస్తాంది, వచ్చిన వాళ్ళని చెడగొట్టకుండా అనేసి ఇగో వెటకారంగా మాట్లాడతాడు. ఏంటి
బడి వెనుక ఉన్నాడు.
ఇక పక్క నుంచి మా అన్నయ్య అయితే, ఆ నేర్చుకుంటావు నేర్చుకుంటావు అన్నీ ఇప్పుడు నేర్చుకుంటున్నావు, పెళ్ళి కాకముందు అయితే వంట చేయడం కూడా సరిగా రాదు నీకు కానీ, కనీసం అన్నం వండడం కూడా కరెక్ట్గా రాదు నీకు కానీ, ఇప్పుడు నాటు పని వరకు నేర్చుకుంటున్నావా? అప్పుడైతే ఎన్నిసార్లు వంట నేర్చుకోమని చెప్పినా కూడా నేర్చుకోలేదు కానీ ఇప్పుడు ఏకంగా వ్యవసాయం పనులైనా నేర్చుకోవడానికి సిద్ధమైపోయినావా? మ్యారేజ్ అయితే ఎంత మార్పో, అంతేలే అనేసి అంటున్నాడు. ఇక అప్పుడు మా అన్నయ్య ఒక స్టోరీ చెప్తున్నాడు వీళ్ళందరికీ. ఏంటంటే అంటే అన్నం వండడం కూడా రాదా మీ చెల్లెకి అనేసి వీళ్ళందరూ అడిగితే, అవును అంటే ఇక అప్పుడు నేను అన్నాను కదా, నా పెళ్ళి సామాన్ అంటే పుట్టింటి వాళ్ళు పెళ్ళప్పుడు స్టీల్ సామాన్లు అవి కొనిస్తారు కదా.
బుజ్జి
సో అప్పుడేమో మా అన్నయ్య ఆ షాప్లోకి వెళ్ళి ఫస్ట్ ఫస్ట్ రైస్ కుక్కర్ తీయండి, రైస్ కుక్కర్ తీయండి అంటే అందరూ అదే ఎందుకు ఫస్ట్ తీయమంటున్నావు అనేసి అడిగితే, మా చెల్లెకి కనీసం అన్నం అన్నం వండడం కూడా అస్సలు రాదు, అలాంటిది ఫస్ట్ రైస్ కుక్కరే కావాలి అదే తీయండి అనేసి చెప్పి మరి అప్పుడు ఫస్ట్ రైస్ కుక్కర్ తీయించిన తర్వాతనే మిగతా సామాన్లు అవన్నీ తీసుకొని ఇచ్చిండు మా అన్నయ్య అయితే.
మదేనా ఊరు బుచ్చిదే పుంచనికి ఏ మామి ఏదా హాయ్ కదా.
సో అప్పుడు అలా జరిగింది. అదే స్టోరీ అందరికీ చెప్పుకుంటూ ఇద్దరం కూడా ఫుల్గా నవ్వుకున్నాం.
కాసేపు నాటేసినందుకు బ్యాక్ పెయిన్ వచ్చినట్టు అయిపోయింది నాకు. ఆ బురదలో మొత్తం ఏదో తిరిగి తిరిగి. సో వీళ్ళైతే పదిహేను రోజుల నుంచి నాటు పనిలోనే ఉన్నారంట, డైలీ అలవాటు అయిపోయింది. సో మొత్తానికి నేను కూడా నాటేయడం వాళ్ళంతా పర్ఫెక్ట్ అయితే కాదు కానీ కొద్ది కొద్దిగా వచ్చింది, పర్లేదు. సో నెక్స్ట్ లంచ్ టైం ఇంకా వన్ థర్టీ అయిపోయింది టైం వచ్చేసి, చూస్తున్నారు. నెక్స్ట్ వీళ్ళతో డ్యాన్స్ చేపిద్దాం, పాటలు పాడిద్దాం ఆఫ్టర్ లంచ్ తర్వాత అని చెప్తున్నాను నేను. ఏం చేస్తారో చూడాలి. సో మా వదిన వాళ్ళ రిలేటివ్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా, అంటే మా వదిన అంటే పుట్టింటి ఊరు నుంచి వచ్చిన వాళ్ళందరూ. సో అందరూ వాళ్ళకి వదిన బాబాయ్ చి బాబాయ్ వదిన పిన్నీలు, సో వీళ్ళే పెద్దమ్మ చిన్నమ్మ వీళ్ళే ఉన్నారు. సో మస్తు ఎంజాయ్ చేస్తుంది మా వదిన, మా వాళ్ళు వచ్చి నాటేస్తున్నారని. మా వదిన వాళ్ళ పుట్టిల్లు మా అమ్మ వాళ్ళ పుట్టిల్లు ఒకటే ఊరు. సో ఇందాక నుంచి మా అమ్మ వచ్చి అందరినీ పలకరించి హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళింది. ఇప్పుడు మా వదిన మస్తు ఎంజాయ్ చేసుకుంటూ ఆ సంతోషం మొహంలోనే కనిపిస్తుంది.
ఇక నేనైతే వాళ్ళకంటే ఒక్క అడుగు అయితే ముందే వచ్చేసిన. ముందే వచ్చి ఇక కాలు చేతులు కడుగుతున్నా. ఇగో వీళ్ళు కూడా లంచ్కి అయితే వచ్చేసిండ్రు. వీళ్ళు తినుకుంటే ఏం ముచ్చట్లు పెట్టుకుంటారంటే, పని లేనప్పుడు ఇంట్లో కూర్చొని తిన్నప్పుడు ఒకటే కూర ఉంటుంది, ఇంట్లో మనమే కూర్చొని తింటా ఉంటాం.
సచిన్ ఇది ఉంది మామ ఐదు నాతి
ఇట్లా పనికొచ్చినప్పుడు అయితే ఓ ఇరవై మంది పది అంటే ఇరవై మంది వరకు ఉంటారు. మంచిగా కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ మనిషికి ఓ రకం కూరలు కూడా తెచ్చుకుంటారు. ఒకరినొకరు పంచుకొని తింటా ఉంటాం. ఇంట్లో కూర్చొని తింటే ఒకటే కూర. ఇట్లా పనికొచ్చినప్పుడు అయితే మస్తు కూరలు అందరు ఒకరిదొకరు పంచుకుంటూ నవ్వుకుంటూ మస్తు సరదాగా చెప్పుకుంటూ అంటే కబుర్లు చెప్పుకుంటూ తింటాం కదా, మస్తు అనిపిస్తుంది.
ఇదే ముందురు కామ్ ముందు हमार काम हमें जेर काम जेना అంతే కదా कोई ला रहा.
ఇట్లా తింటే కూడా మనిషికి మంచిగా ఆరోగ్యంగా ఉంటాం మేము, అందుకే అనేసి అంటా ఉన్నారు వీళ్ళు. సో ఇదంతా విన్న తర్వాత ఇంట్లో కూర్చొని అస్సలు తినబుద్ధి కాలేదు నాకైతే.
मैं तो खाली का बैठ
సో అన్నం ప్లేట్ పట్టుకొని బయటకైతే వచ్చేసి వీళ్ళ మధ్యలో అయితే కూర్చున్నా. ఏంటి బుజ్జి నువ్వు కూడా ఇక్కడనే కూర్చున్నావు అంటే, రోజు ఇంట్లో ఎలాగో ఒక్కదాన్నే కూర్చొని తింటా ఉంటా కదా, ఈ రోజు మీ మధ్యలో కూర్చొని తింటది అనేసి
उधर गया
दूध चालेर
ఇగో నా ప్లేట్లో ఎన్ని రకాల కూరలు ఉన్నాయో చూడండి. ఈ కూర వేసుకో బుజ్జి, ఈ పచ్చడి వేసుకో బుజ్జి, రోట్లో నూరిన పచ్చడి మంచిగా ఉంటుంది, ఇది వేసుకో బుజ్జి బుజ్జి అనేసి అందరు తలా ఒక కూరలు అయితే ప్లేట్లు అయితే వేసిళ్ళు. సో కూరలు నాకు నా ప్లేట్లు అయితే అన్నం కంటే కూరలే ఎక్కువ ఉన్నాయని మా అమ్మ అంటే మా అమ్మ చెప్పుకుంటూ నవ్వుకుంటుంది. ఏంది నీ ప్లేట్లో అన్నం కంటే కూరలే ఎక్కువగా ఉన్నాయి, అన్నీ తింటావా అంటే ప్రేమతో వేసిళ్ళు కదమ్మా, అన్నీ టేస్ట్ చేస్తున్నా అనేసి నేను అంటున్నా. సో మా వదిన కూడా ఆ రోజు సాంబార్ గిట్లా చేసిందంట, అందరు కొద్దిగా సాంబార్లు కూడా పోసుకున్నారు. సో మొత్తానికైతే వీళ్ళ మధ్యలో కూర్చొని ఇన్ని రకాల కూరలు ముచ్చట్లు నవ్వులతో మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
पानी के ध्यान
లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
तार भांजा कुड़ा सुरत
ఇక పొలంలోకి ఎక్కితే మళ్ళీ దిగాలి ఇక.
సో మా బా మా బాబాయ్ అయితే బురదలో ఫాస్ట్ గా నడుస్తున్నాడు. ఇట్లా నడవడం నాకైతే అస్సలు వత్తలేదు. నర్వస్తున్నాడు, నడవాల గట్టిగా.
అరవై సంవత్సరాలు ముసలోని.
అరవై సంవత్సరాల ముసలి అంత ఫాస్ట్ గా నడుస్తున్నావా?
ఫాస్ట్ నడవాలి.
నేనే నడవలేకపోతున్నానా? నాకైతే అంత ఫాస్ట్ గా నడవనికి అయితే రావట్లేదు. ఏమో జోరుగా పని చేస్తాను.
పైసలు పుణ్యానికి వస్తాయి.
కావాలి గాలి బిడ్డ.
ఆటపాటలతో నాట్లు.
మేము వీడియో తీసుకుంటున్నాం, యూట్యూబ్లో పెడతాం, మీ ఫోన్లలో కూడా కనిపిస్తారు మీరు అనేసి చెప్తే ఎంత సంతోషంగా ఫీల్ అవుతున్నారో. ఇందాక చూసిల్లా ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారో నాట్లు వేస్తూనే.
వీడియో తీసుకుంటున్నామంటే మస్తు సంబరపడతాళ్ళు. సో చాలా అంటే నేను వీళ్ళతో డ్యాన్స్ వేసిన షార్ట్స్ వీడియోలలో కూడా మీరు చూసే ఉంటారు. సో చాలా డ్యాన్స్ అయితే వేశాను వీళ్ళతో నేను కూడా నాట్లు వేస్తూనే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక చూస్తుంటేనే నాలుగు అయిపోయిందండి సాయంత్రం.
तार वల్ల వేణిచిన మస్తు మస్తు చోడవే एवढी दिमण यार మందం ఇవళ
పిల్లలైతే ఐదున్నరకు వస్తారు. వీళ్ళు రాకముందే నేను మళ్ళీ పోయి ఇంట్లో ఉండాలి. సో ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి బయలుదేరాలి, ఎందుకంటే మొత్తం బురద బట్టలతోనే ఉన్నా.
कोण तू है
సో ఇంటికైతే వెళ్తున్నాను ఇక.
ఇష్టం ఇది.
సో ఫైనల్లీ నా అవతారం ఎట్లా ఎట్లుందో చూసిల్లా.
నాటేసి బురదలా చూడు ఎట్లా నాటేసి ఎట్లా పొరుతుందో.
ఆ నాట్లల్లో పడి డ్యాన్సులు వేసి, నేను డ్యాన్స్ వేయడం నాటేయడమే కాకుండా నారు కూడా చాలాసేపు పంచిన, కాకపోతే అది వీడియో తీసుకోలేదు అంతే.
ఏ బురద.
సో మా అమ్మ మస్తు తిడుతుంది, అయినా కూడా సంబరపడుతున్నా.
సుబ్బు.
మొత్తానికైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇక మా నాన్న నన్ను బస్ ఎక్కనికైతే తీసుకెళ్తున్నాడు. ఇక బస్ ఎక్కి పిల్లలు రాకముందే ఇంట్లో అయితే ఉండాలి నేను. సాయంత్రం ఐదున్నర లోపు ఇంటి దగ్గర ఉండాలి. సో ఇదండి వీడియో వ్లాగ్ అయితే. సో మీకేమనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి అండ్ మీ సైడ్ ఎలా కొంచెం అంటే నాటేస్తూ ఎలా ఎంజాయ్ చేస్తారు ఏంటిది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్. చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు.